అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. మాదిరెడ్డి సులోచన గారి రచన ప్రేమలు పెళ్లిళ్లు చివరి భాగం. హఠాత్తుగా ఇందిర మొహం మాడిపోయింది. జాలిగా ముఖం పెట్టింది. నీకు నీ పిల్లవాడున్నాడు. ఇప్పుడు ఆలోచిస్తే ఏదో పోగొట్టుకున్నాననిపించింది. ప్లీజ్ నా పిల్లలను నాతో పంపియ్యి. నువ్వు తల్లివేగా, నా ఫీలింగ్స్ అర్థం చేసుకుంటావనుకుంటాను. రెండు కన్నీటి బిందువులు జారాయి చెంపల మీద. అంతలోనే కరిగిపోయి శాంతపడింది అనురాధ. ఇందిర వంక చూసింది. ఆ దర్పం, గంభీరం అన్నీ కృత్రిమంగా కనిపించాయి. అవివేకం చేత అమృత భాండాన్ని కాలదన్నింది. దాన్నే జాగ్రత్తగా తను ఎత్తుకుంది. మలినం తీసి జాగ్రత్త చేశాక భాగం కావాలంటుంది. అది సాధ్యమా? తనకెప్పుడూ పిల్లలు లేరనిపించరే. తండ్రి సంగతి తరువాత. తను వాళ్ళని విడిచి ఉండగలదా? పాప ఒక్క క్షణం కనపడకపోతే గిజగిజలాడిపోతుంది. కానీ ఆలోచనలు ఇంకోవైపు మళ్ళాయి. ఏ జన్మ పాపమో తను ఒక బాబుతోనే తన గర్భం నిష్ఫలమైంది. తల్లిని బిడ్డలను దూరం చేసిన పాపం తనకెందుకు? తనకు ఇందిర ఉసిరెందుకు? పాపాబాబు ఎక్కడున్నా తనను మరిచిపోరు. అలాంటప్పుడు పిల్లలను ఆమెతో పంపితే అమ్మో తన గుండె ఆగిపోదు. ఏం ఆలోచిస్తున్నావు? మధుకర్ ఒప్పుకోడనా? ఇందిర ప్రశ్నించింది. కాదు, నేనే వాళ్ళని విడిచి ఉండలేను. నన్ను చాలా ఇరుకన పెడుతున్నారు. పిల్లలు రానివ్వండి చూద్దాం ప్లీజ్. మీరు ఆ గదిలో కూర్చోండి. మిమ్మల్ని చూడగానే వాళ్ళ భావాలు ఎలా ఉంటాయో ఆయన ఆవేశపడతారు. ఇంతలో బయట కారు హారన్ చప్పుడు వినిపించింది. ఇందిర అసహాయంగా లేచి అనురాధ వంక చూసి గదిలోకి వెళ్ళింది. బిలబిలామంటూ తండ్రి పిల్లలు వచ్చారు. అమ్మా, అక్కయ్య చూడు, ఏది కొందామన్నా తమ్ముడికేనంటుంది. నేను ఎప్పుడూ నువ్వు లేనిదే వెళ్ళను అనిల్ ఆరోపణ. అమ్మ, ఇక నుండి షాపింగ్కి వీడిని పంపొద్దు. ఎక్కడ పడితే అక్కడే పోట్లాట. సిగ్గు వేస్తుంది. నాన్నగారు కనుమరుగైతే చాలు అజిత్ని ఓ మొట్టికాయ కొట్టడమో గిల్లటమో చేస్తాడు. ఇందిర గదిలో నుండి మాట్లాడే అమ్మాయి వంక కుతూహలంగా చూసింది. చక్కని విగ్రహం, పచ్చని శరీర ఛాయ, పిరుదులు దాటే రెండు జడలు, పచ్చ కంచిపట్టు పరికిణీపై తెల్లని జాకెట్టు వేసుకుంది. చెవులకు ముత్యాల జూకాలు, మెడలో ముత్యాల హారం. చీ, ఇదేం వేషం? అంతా ఊరి పిల్లలా. చక్కగా ఫ్రాకేసి సాధనా కట్ చేసి బాబ్డ్ హెయిర్ చేస్తే ఇదెక్కడ పిల్ల? సొంత తమ్ముణ్ణి విడిచి ఆ పిల్లాన్ని పట్టుకుందేమిటి? ఒక్కసారి వెళ్ళి పిల్లల్ని ముద్దు పెట్టుకుంటే ఆయన వచ్చారు. పిల్లల ముందు అవమానంగా మాట్లాడితే. అను, ఇవన్నీ చూడు, కూతురుగారి సెలక్షన్. పాకెట్లు అన్నీ విప్పి చూపించింది అనురాధ. తృప్తిగా కూతురు వంక చూసింది. నచ్చాయా? నచ్చకే, మా అమ్మ తెచ్చాక వంక కూడానా? చాలా బాగున్నాయి అర్పి అంది. అర్పిత కళ్ళు గర్వంతో మెరిశాయి. చూశావా, కూతురు తెస్తే రెండో మాట లేదు. అదే నేను తెస్తే బోర్డర్ పెద్దదనో ఏదో అంటావు. ఏరా అనిల్, అంత నెమ్మదిగా నిలబడ్డావు? అక్కపై చాడీలు లేవు? అను, వీడికి గారాబం ఎక్కువైంది. అజిత్ను అర్పిని కాల్చుకు తింటాడు. ఏమన్నావురా నాన్న, అందరి నోళ్లలో నువ్వే ఉంటావు.
ప్రేమగా వాడి తల నిమిరింది. తండ్రి అంటే కాస్త జంకు. అందుకే అక్క వంక కొరకొరా చూశాడు. వాడి చూపులు చూసి అనురాధ నవ్వుకుంది. చూశావా అమ్మా వాడెలా చూస్తున్నాడో? అబ్బో మింగేస్తాడక్క. అజిత్ వెళ్ళి అర్పిత వెనక దాక్కున్నాడు. ఒరే అజిత్, నీకు నోరు పెద్దదయిందిరా. అన్నయ్యను అలా అనొచ్చా? అర్పి, ఈ బట్టలు లోపల పెట్టు తల్లి అంది రాధ. అర్పిత బట్టలు, ఆట సామానులు, తినుబండారాలు లోపల పెట్టి వచ్చింది. ఇది చూసిన ఇందరు మనసు చివుక్కుమంది. అదేమిటి అర్పిత పనిపిల్ల అలాంటి పనులు చెప్తుందేమిటి? పైకి మాత్రం ప్రేమ ఒలకబోస్తుంది. అను, చెప్పటం మరిచాను. ఒక స్నేహితునికి ఫేర్వెల్ పార్టీ లంచ్ అరేంజ్ చేశాము. నేను వెళ్తాను, నువ్వు పిల్లలు భోజనం చేసేయండి. అర్పి, అర్జెంట్ కేసు అయితే ఫోన్ చేయమ్మా. అతడు బయటికి వెళ్ళగానే ఇందిర గదిలో నుండి బయటికి వచ్చింది. పిల్లలు తండ్రిని కారు వరకు సాగనంపటానికి వెళ్ళారు. అదేమిటి ఆయనతో చెప్పనేలేదు అంది కోపంగా. ఇక్కడ ఆవేశపడితే లాభం లేదు, ఆలోచించి ఆయనతో చెప్పాలి. అనిల్ తిరిగి వచ్చాడు. అమ్మ ఆకలవుతుందే. పాప అజిత్ కూడా వచ్చారు. ఇందిర తన పిల్లల్ని దగ్గరికి తీసుకోబోయింది. సిగ్గుపడి వాళ్ళు దూరంగా జరిగారు. ఇందాక లేదు, ఇప్పుడెలా వచ్చిందా అని పాప విస్తుపోయింది. రండి భోజనం చేద్దాం మారు మాట్లాడక వచ్చింది ఇందిర. తండ్రి లేని మూలాన్న అనిల్ అల్లరి అంతా ఇంతా కాదు. ఇందిర సంభ్రమంగా చూసింది. అమ్మా నా అప్పడమేది? అజిత్ అటు చూశాడు. అనిల్ గుట్టు చప్పుడు కాకుండా తింటున్నాడు. అజిత్ ఇంత అన్నం తీసి అనిల్ కంచంలో దిమ్మరించాడు. ఇదేం పనిరా? రాధ చిరుకోపంతో చూసింది. అమ్మా నీది నాన్నది అన్నాడు నవ్వుతూ. సరదాగా భోజనాలు ముగిశాయి. ఇందిర సాయంత్రం వరకు వాళ్లతోనే గడిపింది. అర్పితను చూసి ఆశ్చర్యపోయింది. తనకు రాని పనులెన్నో అర్పితకు వచ్చు. మధుకర్కు చెప్పి ఉంచమని మళ్ళీ వచ్చి తీసుకువెళ్తానని చెప్పి వెళ్ళిపోయింది ఇందిర. అబ్బా ఎవరమ్మా ఆమె? ఆ వేషం అది అర్పిత తల్లిని అడిగింది. మా స్కూల్లో ఓ టీచర్ ఇలాగా ఉందే, పెదాలకు రంగు పూసుకుంటుందని బందర్ అని ముద్దు పేరు పెట్టుకున్నాము. తప్పు నాన్న, పెద్దవాళ్ళని అలా అనొద్దు ముద్దుగా మందలించింది. అమ్మా సరోజ అత్తయ్య కొడుకు నడుస్తున్నాడే. ఊ అంది పరధ్యానంగా. ఏమిటే అమ్మా అంతలా ఆలోచిస్తున్నావు? అర్పి, నాకు దూరంగా ఉండగలవా అమ్మా? అంటే నేను అమ్మను కాననుకో, మీ స్వంత అమ్మొచ్చి నిన్ను తీసుకువెళతానంటే. అనురాధ కంఠం పొడుకుపోయింది. అమ్మా అనురాధ ఒడిలో ముఖం దాచుకుంది అర్పిత. 5 నిమిషాలు మౌనంగా గడిచాయి. అమ్మ, మనింటి సంగతులు కొన్ని వాళ్ళు వీళ్ళు చెప్పగా విన్నాను. అయితే ఈవిడేనా నాన్నగారిని వదిలి వెళ్ళినావిడ? ఆమె నన్ను పంపమని అడిగిందా అమ్మ? అవును, బెదిరించింది. తరువాత బ్రతిమాలింది. నువ్వు కరిగిపోయావు. అమ్మా, నన్ను పంపించి నువ్వు ఉండగలవా? లేక నేను విసిగిస్తున్నానా? అర్పి, అలా అనకు తల్లి. నా ప్రాణానికి నువ్వు దూరంగా పోతే పిచ్చి ఎత్తుతుందని భయంగా ఉందమ్మా. కానీ స్త్రీగా తోటి స్త్రీని అర్థం చేసుకోవాలి. అన్నింటా అశాంతి పాలై మీ నీడను స్వాంతన పొందుదామని వచ్చింది. ఇప్పుడు నన్నేం చేయమంటావు చెప్పమ్మా ఆవేదనతో నుదురు రాసుకుంది. అమ్మా, నిన్ను విడిచి ఉండలేను, పోలేను. నా కొరకు ఒక్క పని చెయ్యమ్మా. కొన్నాళ్ళుండి అక్కడ సరిపడకపోతే వచ్చేయండి. తమ్ముడు నువ్వు వెళ్ళండి. ఎంతైనా ఆవిడ నీ కన్న తల్లి. భగవంతుడి సమక్షంలో నన్ను దోషిగా నిలబెట్టకండి. ఒక విషయం తల్లి, తమ్ముడికి విషయాలు చెప్పొద్దు. అర్పిత తలెత్తింది. అనురాధ కళ్ళు వర్షిస్తున్నాయి. ఆమె కళ్ళు తుడిచింది. అమ్మా, నువ్వు లేని స్వర్గం నాకు వద్దు. రెండు చేతులు మెడకు పెనవేసింది అర్పిత. అనురాధ అర్పిత నుదురు ముద్దు పెట్టుకుంది. నేను ఎంత దూరంలో ఉంటానని నీకు ఏం కావాలన్నా ఫోను ఉండనే ఉంది. నాన్నగారికి విషయం తెలుసా అమ్మా? నాన్నగారు ఒప్పుకోరనే నా ఉద్దేశం. తర్వాత చెప్పొచ్చు. రాత్రి 10 గంటలకు వచ్చాడు మధుకర్. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. మగపిల్లలు నిద్రపోయినా తల్లి కూతుళ్ళు రేడియో వింటూ కూర్చునేవాళ్ళు. ఆ రోజు వివిధ భారతిలో ప్రసారమైన నాటిక సారాంశం చెప్పి వినిపించేది అర్పిత. పనిపిల్లను తలుపేసుకోమని బెడ్రూంలోకి వచ్చాడు. లైటు వెలిగించి చిన్నగా నవ్వుకున్నాడు. అనురాధ పొడవునా పడుకుంది అర్పిత. రోజుకు రోజుకు పసిదవుతుందేమిటి? అర్పి లేమ్మా, బట్టలు మార్చుకున్నాడు. పర్వాలేదు, ఉండనివ్వండి, లైటు తీసివేయండి. కళ్ళు మండుతున్నాయి. లైటు వెలుగులో భర్త తన ముఖం చూస్తే ఎన్నో ప్రశ్నలు వేస్తాడని భయం. అను, మధ్యాహ్నం మన ఇంటి ముందు కారు ఆగింది. నా కోసం ఎవరన్నా వచ్చారా? అనురాధ గుండె కొట్టుకుంది. కూడ తీసుకుని లేదు అంది. పేషెంట్ తాలూకు అయ్యి ఉంటారులే. లైటు ఆర్పి అక్కడే తన మంచం మీద వాలిపోయాడు. ఆదివారం ఉదయమే మధుకర్ బయటికి వెళ్ళాడు. ఏదో మెడికల్ స్టోర్స్ ప్రారంభోత్సవం అంటూ. అనురాధ గంభీరంగా తిరుగుతూ ఏదో పోగొట్టుకున్నట్లు చూస్తుంది. అర్పిత వాడిన ముఖంతో ఉంది. అజిత్, అనిల్ మాత్రం ఎప్పట్లాగానే తిరుగుతున్నారు. 10 గంటలకు ఇందిర వచ్చింది. మీ ఆయన ఏమన్నాడు? ఆయనకు చెప్పలేదు. 2 రోజుల కొరకు పిల్లల్ని పంపుతాను. వాళ్ళు అక్కడ ఉండగలిగితే ఆయనతో చెప్తాను. ఉండలేరనా నీ ఉద్దేశం? నువ్వే చూస్తావుగా, తర్వాత బాధపడతావు ఇంకొకరి పిల్లల్ని ఎందుకు పెంచానని. పాప, అమ్మ అర్పిత అని గుండెలు ఖర్చుకుపోయింది. క్రొత్త మనిషిని వింతగా చూస్తున్నారు అన్నా తమ్ముళ్ళు. అర్పితను దూరం చేసి అనిల్ని తీసుకుంది. అని ఇటురా, నువ్వు అక్క వెళ్ళి ఆ ఆంటీ ఇంట్లో 2 రోజులు ఉండిరండి. అజిత్ రాడా? వాడొస్తే నేనొక్కదాన్నే ఉండాలి. మరోసారి వెళ్తాడు. అలా అయితే నేను నీ దగ్గరే ఉంటాను. వాడినే అక్కతో వెళ్ళమను. అది కాదురా, నువ్వే వెళ్ళాలి. నా మాట వినమ్మా. అజిత్ మారా మొదలుపెట్టాడు నేను వెళతానని. మనం రేపు వెళదాం. అమ్మ అర్పి, నేను చెప్పింది గుర్తుందిగా? నువ్వు ఉండలేకపోతే వచ్చేయండి. ఇక వెళ్ళండి, నాన్నగారు వస్తారు. ఇందిర పిల్లలతో కారులో కూర్చుంది. దీని ముఖం, పిల్లలు అక్కడ ఉండలేరట. అక్కడ వైభవాన్ని చూస్తే మళ్ళీ ఇటు చూస్తారా అనుకొని కారు స్టార్ట్ చేసింది. అర్పిత దుఃఖాన్ని ఆపుకుంటూ అనిల్ నవ్వుతూ టాటా చెప్పారు. అనురాధ వెళ్ళి మంచంపై పడి వెక్కి వెక్కి ఏడ్చింది. అర్పిత బాబు రక్తస్పర్శ ప్రభావం చేత అక్కడే ఉంటే తన గుండె ఆగిపోదు. భగవాన్ ఎంతసేపుందో తెలియదు. మధుకర్ వచ్చి నర్సింగ్ హోమ్కు వెళ్ళాడని చెప్పింది పనిపిల్ల.
వేగంగా కొట్టుకునే గుండెను అదుపులోకి తెచ్చుకుంది. ముఖం కడిగి బొట్టు పెట్టుకుంది. అజిత్కి అన్నం పెట్టి స్నేహితులతో ఆడుకోమని చెప్పింది. వాడుంటే అన్ని సంగతులు తండ్రితో చెప్తాడు. ఎవరని మధుకర్ ఆరా తీస్తాడు. మధుకర్ వచ్చాడు. పిల్లలేరని అడిగారు. సరోజ ఇంటికెళ్లారని చెప్పింది. భోజనాల దగ్గర ఒక్క ముద్ద తినలేకపోయింది. అదేమిటను ఒంట్లో బాగాలేదా? మధుకర్ ముఖం చూడలేకపోయింది. అతని గుండెల్లో తలదాచుకుని అంతా చెప్పేసి పిల్లల్ని తెమ్మందామన్నంత ఆవేశం వచ్చింది. వెంటనే ఎక్కడో దాక్కున్న స్త్రీత్వం మెలుకుంది. రెండో రోజు సాయంత్రం తలదువ్వుకుందామని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరకు వచ్చింది అనురాధ. అక్కడున్న గుండ్రని స్టూలు ఆమెను వెక్కిరించింది. అది అర్పిత కొరకు ప్రత్యేకంగా తయారు చేయించాడు. దానిపై అర్పిత కూర్చుంటే తన వెనకాల నిలబడి పెద్ద జుట్టు దువ్వేది. అలాగే చెక్కిట చెయ్యి చేర్చి కూర్చుంది. అనురాధ! మధుకర్ గర్జించాడు. భయంగా తలెత్తింది. గుమ్మం పొడవునా నిల్చున్నాడు. అతని కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. నీలో ఇంత స్వార్థం దాగి ఉందా? నిన్ను నేను దేవతగా పూజించానే. నా హృదయాన్నే మందిరంగా చేసి నిన్ను ప్రతిష్ఠించానే. ఎందుకు నా నుండి నా పిల్లల్ని దూరం చేయమనా? ఎవరినడిగి పంపావు? అతడి ఉగ్రస్వరూపం చూసి వణికిపోయింది. ఛీ, ఆ సిగ్గుమాలింది వచ్చి అడిగిందట, ఈ మతిమాలింది పంపిందట. వెళ్ళు, నా పిల్లలు నా ఇంట్లో ఉండాలి. బిడ్డలను ఇక్కడ వదిలి నీ దారి నువ్వు చూసుకో. మధుకర్ ఆవేశంగా చెయ్యి ఎత్తాడు. ఆ దెబ్బకు అనురాధ చుట్టచుట్టకు పడవలసిందే. కానీ మధుకర్ చెయ్యిని ఎవరో పట్టుకున్నారు. అనురాధ, మధుకర్ అటు చూశారు. నీరసంగా ఉన్న అర్పిత కనిపించింది. అనురాధ ముఖంలో కోటి జ్యోతులు వెలిగాయి. అర్పి అంటూ చేతులు చాచింది. అర్పిత తండ్రిని వదిలి తల్లి చేతుల్లో ఇమిడిపోయింది. ఇద్దరూ ఏదో తెలియని అనుభూతి పొందారు. మధుకర్ హాల్లోకి వచ్చాడు. పనిపిల్ల ఏదో చెప్పాలని నిల్చుంది. ఏం అన్నాడు విసుగ్గా. అమ్మగారు నిన్నటి నుండి భోజనం చేయలేదు. ఇందాక కాఫీ ఇస్తే ఒక గుక్కెడు త్రాగి ఏమనుకున్నారో ఏమో అంతా పారబోశారు. ఇకపై పనిపిల్ల చెప్పే మాటలు వినిపించలేదు అతనికి. మనసు ఏమిటోగా మారిపోయింది. అనిల్ వీధిలో నుండి అరుస్తూ వచ్చాడు. తండ్రిని చూస్తే కాస్త తగ్గాడు. గదిలోకి వచ్చి అమ్మ ఆకలేస్తుంది, తినటానికి ఏమున్నాయి? అర్పితను వదిలి వాడిని దగ్గరికి తీసుకుంది. ఎన్నో రోజులు చూడనట్టు అజిత్ అక్కఒడిలో దూరాడు. బిస్కెట్లు, కారబూందీ పిల్లలకు పెట్టింది. వాడిపోయిన అనురాధ ముఖం చూడలేకపోయాడు మధుకర్. తల్లి వాలకం గ్రహించింది అర్పిత. అమ్మా నువ్వు రావే, నేను తర్వాత తీసుకుంటాను. అయితే నేను తర్వాతే తింటాను లేచింది అర్పిత. విధిలేక రాధ కూడా వచ్చి కూర్చుంది. అర్పిత తల్లికి పలహారం పెట్టింది. ఏం ఆంటీ అమ్మా అట్లా అనొద్దు, ఇట్లా కూర్చోవద్దు అంటుంది. ఆ ముసలాడేమో నాన్నని ఏమో అంటాడు. కంట్రీ బ్రీడ్స్ మానర్స్ తెలియదు అంటారు. అక్కయ్య కథ చెబుతుందనుకుంటే చెరో చోట పడుకోవాలట. ఊరకనే కసిరి కొట్టింది. పలహారం చెయ్యరా, తర్వాత నీ కబుర్లు అంది అనురాధ.
అక్కయ్య నడుగు కసరలేదా? నేను మాటకు మాట అన్నాను. ఆమెను మమ్మీ అనాలట. అక్కయ్య ఏడ్చింది. అక్కయ్యకు సాధనా కట్ చేయిస్తానంది. కిసుక్క నవ్వాడు. ఇక చాలు తండ్రి ఆజ్ఞని నోరు మూసుకున్నాడు అనిల్. భార్యకు క్షమాపణ చెప్పాలి అని వెతుక్కుంటూ వచ్చాడు. అర్పిత మంచంపై కూర్చుంది. అర్పిత రాధ ఒడిలో తలపెట్టుకుని పడుకుంది. ఆమెను చూస్తే జాలేస్తుందమ్మా. స్లిప్పర్స్ లేనిది తిరగొద్దట. ఎవరి గదుల్లో వాళ్ళు ఉండాలట. ఏమిటో నాకంతా అయోమయంగా ఉంది. నా జుట్టు కత్తిరింపేస్తానని పట్టుబట్టింది. స్పూన్తో తినమని అనిల్ని కేకవేసింది. బందీఖానాలా ఉంది. వీడు ఊరుకుంటాడా? ఒకటే అల్లరి. అమ్మా, నేను నీ బిడ్డనేనని అదంతా అబద్ధమని చెప్పమ్మా. నువ్వు అమ్మవు కావంటే నేను భరించలేకుండా ఉన్నాను చెప్పమ్మా. నువ్వు నా బిడ్డవే అర్పి. నువ్వు లేనిది నేనుండలేను. ఆ 2 రోజులు ఎంత బాధపడ్డానో భగవంతుడికి తెలియాలి. అదంతా పీడకలలా మర్చిపో అర్పి. ప్రేమగా అర్పిత ముంగురులు సవరించింది. అనిల్ ఒకటే గొడవ ఇంటికి వస్తానని. ఫోన్ చేద్దామన్నా ముసలమ్మ పడనీలేదు. మేము కారులో బడికి పోతుండగా నాన్న చూశాడు. అనిల్ గాడి బడికి వెళ్ళినట్టున్నాడు. వాడు లేకుంటే ఇల్లు చిన్నబోయింది. పడుకో తల్లి. ముగ్గురికి దుప్పట్లు సరిచేసి ట్రాన్స్ఫార్మర్ లైట్ వెలిగించింది. లైట్ తీసేసింది. అమ్మ 5ంటికి లేపమ్మా, టెస్ట్ ఉంది. అలాగే పడుకు. గది తలుపులు చేరవేసి వచ్చేసరికి మధుకర్ పేపర్ తిరిగి వేస్తున్నాడు. అతని పక్క దులిపివేసి తన పక్క దులుపుకొని కూర్చుంది. అతడే పేపర్ పక్కకు పెట్టి వచ్చి భార్య సరసన కూర్చున్నాడు. అను, నన్ను క్షమించు. అంత మాట అనకండి. ఆమెను చూస్తే నాకు జాలి. తల్లిగా పిల్లలకు దగ్గరవుతుందనుకున్నాను. అక్కడ ఓడిపోయింది పాపం. అను, ఆమె పట్ల నీకు సానుభూతి ఉంటే ఉండనియ్యి. ఆమె పేరు నా ముందు ఎత్తకు. నేను మనిషిని. అంత క్షమాగుణం నాలో లేదు. నువ్వెలా అర్థం చేసుకున్నా సరే. పసిపిల్లాడిలా భార్య ఒడిలో తలదూర్చాడు. అతని జుట్టులోకి వేళ్లు ప్రోనిచ్చి ఇందిర గురించి ఆలోచిస్తూ కూర్చుంది. మర్నాడు ఇందిర వచ్చింది. ఏం పిల్లలు ఇటే వచ్చారు? వాళ్లకు అక్కడ సరిపడలేదట. సరిపడకూడదు. నీ నీడ కూడా వారికి సోకకూడదు. మధుకర్ బయటికి వచ్చాడు. నా ఇంటిని చింపిని విస్తరి చేశావు చాలదా? నా జీవితం చిన్న భిన్నం చేశావు, కసి తీరలేదా? మళ్ళీ నా పిల్లలను నాశనం చేయాలని దాపురించావా? తల్లిని, నా పిల్లల బాగోగులు నాకు తెలుసు. తెల్లటి తల్లి. పళ్ళు పటపటా కొరికాడు. ఆ మాట అనే అర్హత నీకుందా? బిడ్డలు ఒళ్ళు తెలియని జ్వరంతో పడి ఉంటే స్నేహితులతో షికార్లు చేస్తుందా తల్లి? అమ్మా అని ఆక్రందన చేసే పిల్లల్ని వదిలి విహారాలు చేసేదా తల్లి? భర్త ఏదో అన్నాడని బిడ్డలను గాలికి వదులుతుందా తల్లి? 10 సంవత్సరాలు బిడ్డలను చూడకుండా ఉండగలదా తల్లి? మాట్లాడవే. గతం గుర్తుకు తెచ్చి నాలో రాక్షసత్వాన్ని రేపకు. వెళ్ళు. ఆనాడే కోర్టు తీర్పు చెప్పింది. అయినా వచ్చి బ్రతిమాలాను. హీనాతిహీనంగా అవమానించావు. మరిచిపోయావా? వాళ్ళపై ఏమాత్రం అభిమానమున్నా వాళ్ళ జోలికి రాకు. వెళ్ళు. అంతేనా అన్నట్టు అనురాధ కేసి చూసింది. అంతకంటే సహాయం తను చేయలేనట్టు చూసింది అనురాధ. భారంగా వెళ్ళి కారులో కూర్చుంది. నిజమే, ఒకనాడు తను వెటకారం చేస్తూ వెళ్ళగొట్టింది మధుకర్ని. అతడు ప్రతీకారం తీర్చుకున్నాడు. ఒకసారి మధుకర్ వంక చూసింది.
అతడు అసహ్యంగా ముఖం పక్కకు తిప్పుకున్నాడు. మొదటిసారిగా గుండెలు దహించే బాధ అనుభవించింది. నెమ్మదిగా కారు స్టార్ట్ చేసింది. అనురాధ కళ్ళలోంచి నీరు జలజలా కారాయి. మధుకర్ వెనకగా వచ్చి భార్య భుజంపై చెయ్యి వేశాడు. అను, ఒకనాడు ఆమె కొరకు సర్వస్వం త్యాగం చేయటానికి సిద్ధపడ్డాను. కొన్ని చేశాను కూడా. కానీ అపాత్రదానం చేశాను. అది తెలిసి మళ్ళీ చెయ్యలేను. నా బిడ్డలను పాడు చేసుకోలేను. వద్దు, మీరు ఆవేశపడకండి. జీవిత పోరాటంలో ఓడిపోయిన అభాగ్యురాలు. నాదో కోరిక కాదనకండి. ఆమెకు పిల్లలను చూడటానికి అనుమతి ఇవ్వండి అంది కళ్ళు తుడుచుకుంటూ. సరే, నువ్వు ఏది కోరినా కాదనే శక్తి నాలో లేదు. వెళ్ళు, పిల్లలు వచ్చే వేళయింది, ముఖం కడుక్కో. రాధ లోపలికి వెళ్ళింది. ప్రేమకు పెళ్ళిళ్లకు సమన్వయం కుదురుతుందా లేదా అనుకుంటూ నిల్చున్నాడు మధుకర్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.